దీని ముఖానికి రావడం ఏంది? నాకు అసలు నమ్మబుద్ధి అయితలేదు. ఏ ఆగండి ఆగండి, ఈ రోజు మా అక్క మీద Crazy prank చేసిన. ఏంటి తెలుసా, బిగ్ బాస్ నుంచి కాల్ వచ్చింది, మా అక్క వైల్డ్ కార్డ్ ఎంట్రీలో సెలెక్ట్ అయినట్టు అనుకుంటురా? కాదు, జస్ట్ ప్రాంక్ మా అక్క మీద చేస్తున్నా. ఆమె రియాక్షన్ ఏందో లోపల చూపిస్తా. ఆమె కూర్చుందాడా, ఆమె నార్మల్ కూర్చుని నాకు ఎట్లెట్లనే అవుతుంది, ఆమెతో ఆడుకోవాలి అంతే. ఇప్పుడు ఈ Crazy prank హైలైట్ ఉంటది, మొత్తం వీడియో చూడండి. మా కామెడీ వీడియో చూస్తున్నారు, మా ప్రాంక్ వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేస్తలేరు. ఒకవేళ నచ్చింది అనుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకవేళ నచ్చలేదనుకో అయినా కూడా చేసేసేయండి ప్లీజ్. సరే స్టార్ట్ చేసేద్దాం, లేట్ అయిపోయింది. ఆ పూజితనా? నేను పూజిత వాళ్ళ చెల్లెని మాట్లాడుతున్నా, చెప్పండి. ఇదా దీని ముఖానికి బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో సెలెక్ట్ అయిందా? ఇదా దీని ముఖానికి బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో సెలెక్ట్ అయిందా? ఏ ఊకోండి, ప్రాంక్ చేయకండి. నేను అందరి మీద ప్రాంక్ చేస్తే మీరు నా మీద చేస్తురా? ఏ ఇగో నేను చెప్పింది నేను, ఇది ఒక గంట సేపు ఫోన్ లేకుండా ఉండదు. అయినా మీరు పూజిత అని తప్పు చూసుకుంటున్నారేమో, ఒకసారి నేమ్ చెక్ చేసి కాల్ చేయండి. అవునా? ఏ కాదండి, పూ Bandari Poojitha, ఉత్తి పూజిత కాదు, ఒకసారి చెక్ చేయండి. ఓ పూజిత బండారి పూజితనేనా? దీని ముఖానికి రావడం ఏంది? నాకు అసలు నమ్మబుద్ధి అయితలేదు. దీని ముఖానికి రావడం ఏంది? నాకు అసలు నమ్మబుద్ధి అయితలేదు. ఏ ఊకోండి, బిగ్ బాస్ హౌస్ లో అంతగానం యాక్టివ్ గా ఆడుతున్నారు. ఈ సుత్తి ముఖాన్ని తీసుకోపోతే వాళ్ళు కూడా సుత్తి అవుతారు. ఈ సుత్తి ముఖాన్ని తీసుకోపోతే వాళ్ళు కూడా సుత్తి అవుతారు. ఓయమ్మనే, ఇదా ఒక గంట ఫోన్ లేకుండా ఉండదు, ఇంకా ఆడేముంటది, ఒక్క రోజుకే ఉరికొస్తుంది. ఇక నేను చెప్పాను, నేను చెప్పింది వినండి, టైం వేస్ట్ చేసుకోకండి. ఇదా టాస్క్ ఆడుతుందా? ఏది ఇన్నుంచి ఆడికి నడుమని అర్ధ గంట చేస్తుంది. టాస్క్ ఆడుతుందా? ఏది ఇన్నుంచి ఆడికి నడుమని అర్ధ గంట చేస్తుంది. ఇంకా టాస్క్ ఆడుతుంది. నేను చెప్పింది వినండి ఒకసారి మీరు. ఈ బిగ్ బాస్ అట్లాంటి మాకు సెట్ కాదు, కానీ ఒక చిన్న మూవీలో క్యారెక్టర్స్ ఉంటాయండి. అవునా? ఆహాహా, ఇగో బిగ్ బాస్ అంత పెద్దది మా అక్కకు వద్దంట, ఒక చిన్న మూవీలలో చిన్న చిన్న క్యారెక్టర్స్ ఉంటే ఇయ్యండి. చేస్తుందంట. అవునా? ఉందా? ఎవరితోని? ఏ రామ్ చరణా? సంపూర్ణేష్ బాబు అయితే సెట్ అవుతాడు మా అక్కకి. సంపూర్ణేష్ బాబు అయితే సెట్ అవుతాడు మా అక్కకి. అయ్యో అవునా? ఇగో నేను చెప్పింది వినండి, ఈ సుత్తి దాన్ని తీసుకుపోయి ఆ ఇల్లుని సుత్తి చేయకండి. వారు చాలా యాక్టివ్గా ఆడుతున్నారు ఆడ కంటెస్టెంట్స్. నేను చెప్పింది నేను.